ఓం నమః శివాయ. ఈ వీడియోలో శివుడి జన్మ కథ గురించి తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ఆదిదేవుడైన శంకరునికి ప్రత్యేకమైన స్థానం ఉంది. కానీ ప్రతి ఒక్కరిలో శివుడి గురించి ఉన్న ఒకే ఒక్క సందేహం, అసలు తల్లిదండ్రులు లేకుండా శివుడు ఎలా పుట్టాడు? శక్తివంతుడిగా ఎలా మారాడు? శివుడి జన్మ వృత్తాంతం ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడు జన్మ రహస్యం గురించి పురాణాలలో అనేక ఆసక్తికరమైన కథలు ఉన్నాయి. అందులో ఒకటి ఈ కథ. శివుడికి మరో పేరు సదాశివుడు. సదాశివుడు అనగా ఆది అంతం లేనివాడు అని. శివ అనగా సంస్కృతంలో సౌమ్యం, శుభం అనే అర్థాలు ఉన్నాయి. ఒకరోజు బ్రహ్మదేవునికి విష్ణుమూర్తికి మధ్య ఈ విశ్వంలో ఎవరు గొప్ప అనే చర్చ మొదలవుతుంది. వారిద్దరూ నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకుంటూ ఉంటారు. అప్పుడే వాళ్ళ మధ్యలో మెరుస్తూ ఒక స్తంభం ప్రత్యక్షమవుతుంది. ఎవరైతే ఈ స్తంభం చివరి వరకు చేరుకుంటారో వాళ్లే గొప్ప అని స్వరం వినిపిస్తుంది. దీంతో బ్రహ్మదేవుడు ఒక పక్షిలాగా మారి ఆ స్తంభం చివరి వరకు చేరుకుని ప్రయత్నిస్తాడు. విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి స్తంభం చివరి వరకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. ఎంత దూరంకి ఎగురుతూ వెళ్ళినా బ్రహ్మదేవుడు ఆ స్తంభం యొక్క చివరను చేరుకోలేకపోతాడు. ఇక వరాహ రూపంలో భూమిని తవ్వుతూ లోపలికి వెళ్లాలనుకున్న శ్రీ మహావిష్ణువుకి వెళ్లే కొద్దీ స్తంభం కనిపిస్తూనే ఉంటుంది తప్ప చివర మాత్రం కనిపించదు. దీంతో ఇద్దరూ ఓటమిని అంగీకరిస్తారు. అప్పుడు ఆ పరమశివుడు స్తంభంలో నుంచి ప్రత్యక్షమవుతాడు. అది చూసిన విష్ణుమూర్తి ఈ విశ్వంలో శివుడే గొప్ప అని ఒప్పుకుంటాడు. కానీ బ్రహ్మ మాత్రం నేను స్తంభం యొక్క చివరను కనిపెట్టాను అని అబద్ధం చెప్తాడు. దీంతో శివుడికి కోపం వచ్చి, నువ్వు ఎంత పెద్ద జ్ఞానివి అయినా సరే అబద్ధం చెప్పావు, ఇక నీకు శిక్ష తప్పదు అని శివుడు అంటాడు. ఎంతటి జ్ఞానులైనా సరే సృష్టి గురించి తెలుసుకునే దశలో చివరికి వారు శూన్యాన్నే చేరుకుంటారు అని శివుడు చెప్తాడు. కేవలం గొప్పవాడు అని అనిపించుకోవడం కోసం అబద్ధపు మాటలతో నిండిన ఆ తలలలో ఒకటి నేల రాలాలి అని శపిస్తాడు శివుడు. ఇంత పెద్ద అబద్ధం చెప్పినందుకు త్రిలోక పూజలకు నువ్వు అనర్హుడివి అని శాపమిస్తాడు బ్రహ్మదేవుడికి. దీంతో ఆ ప్రళయకారుడి బీభత్సాన్ని తట్టుకోలేక ఆయన్ను శాంతపరుస్తాడు విష్ణుమూర్తి. ఈ ఘటనతో బ్రహ్మ విష్ణువు ముక్త కంఠంతో శివుడే గొప్ప అని, ఆది అంతం లేని శక్తి శివుడు అని ఒప్పుకుంటారు. అందుకే ఆయన్ను నిరాకారుడు అని కూడా అంటారు. శివుడు ఆద్యంతాలు లేనివాడు, అతిశయించువాడు. అతిశయించువాడు అనగా ఎక్కడి నుండైనా ఎక్కడికైనా ఏ కాలం నుండైనా ఏ కాలానికైనా అవలీలగా పయనించువాడు అని. శివుడు రూపాతీతుడు. ఆది శంకరాచార్యుల వారి ప్రకారం శివ అనగా కల్మషం లేనివాడు, అంటే ప్రకృతి యొక్క సత్వతమో రజోగుణాలు ఏవి అంటనివాడు అని. అందుకే ఆయనను నిర్గుణాకారుడు అని కూడా అంటారు. బ్రహ్మ విష్ణువు దేవతలందరూ ఎల్లప్పుడూ శివారాధన చేస్తూ ఉంటారు. శివుడు ఎంతవరకు విస్తరించి ఉన్నాడో ఆ బ్రహ్మ విష్ణువులు కూడా కనుగొనలేకపోయినందువల్ల ఆయనను పరమశివుడనే అంటారు. శివుడు జనన మరణాలకు అతీతుడు. మరొక ఇతిహాసం ప్రకారం బ్రహ్మ విష్ణువు మహేశ్వరులకు జన్మనిచ్చింది ఆది పరాశక్తి అగు శ్రీ రాజరాజేశ్వరీ దేవి. ఆ రాజరాజేశ్వరీ దేవికి మూడవ నేత్రం ఉంది. పరమశివుని ఆకృతిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది. శివుని త్రిశూలం సత్వరజ తమో గుణాలకు ప్రతిరూపాలు. డమరుక శబ్దం బ్రహ్మస్వరూపం. అతని శిరస్సును అలంకరించిన చంద్రవంక మనోనిగ్రహానికి, గంగాదేవి శాశ్వత తత్వానికి ప్రతీక. అతని దేహంపై గల సర్పాలు భగవంతుని జీవాత్మలుగాను, అతను ధరించిన పులి చర్మం అహంకారాన్ని త్యజించమని, అసీనమై ఉన్న పులి చర్మం కోరికలకు దూరంగా ఉండమని, భస్మం పరిశుద్ధతను సూచిస్తాయి. అతను పట్టుకున్న నాలుగు జింక కాళ్ళు చతుర్వేదాలకు, నందీశ్వరుడు సత్సాంగత్యానికి, ధర్మదేవతకు, మూడవ నేత్రం జ్ఞానానికి సూచిక. శివుడు కేవలం రుద్రస్వరూపమే కాక ప్రేమ స్వరూపుడు కూడా. శివుణ్ణి అతని కుటుంబాన్ని మనం రెండు విధాలుగా చూడవచ్చు. అవి రుద్రస్వరూపంగా అయితే శివుడు మహాంకాళి, వీరభద్రుడు, కాలభైరవుడు, ఉగ్రగణపతి, పిశాచ గణాలుగా దర్శనమిస్తే, శాంత స్వభావునిగా ఉన్నప్పుడు పరమేశ్వరుడు, పార్వతీదేవి, కుమారస్వామి, వినాయకుడు, నందీశ్వరుడు, గురునాథస్వామి, వేద వేదాంగ భూషణులు మనకు కనిపిస్తారు. ఇలా మనం జాగ్రత్తగా పరిశీలిస్తే రెండు రూపాలలో కనబడతారు. మరియు శివునికి సంబంధించిన అనేక అవతారాలలో ఇప్పుడు మనం కొన్నింటిని చూద్దాం. మొదటిగా ఆదిదేవుడు దేవతలందరికంటే ముందుగా ఉన్నాడు కనుక ఈయనకి ఆదిదేవుడు అని పేరు. రుద్రుడు రౌద్రానికి ప్రతిరూపమైన అవతారం కనుక రుద్రుడు అని పేరు వచ్చింది. పరమశివుడు బ్రహ్మ విష్ణువులు కూడా శివుని యొక్క ఆద్యంతాలు కనుగొనలేకపోయినందువలన పరమశివుడు అని అంటారు. సోమశేఖరుడు దక్ష ప్రజాపతి ఆగ్రహానికి గురైన చంద్రుణ్ణి తలపై ధరించినందువలన సోమశేఖరుడు అని అంటారు. గంగాధరుడు ఉప్పొంగి పొంగే గంగాదేవిని కట్టడి చేయడానికి తన జటాజూటంలో ఉంచుకొనుట వలన గంగాధరుడు అని పేరు వచ్చింది. గౌరీపతి గౌరీ అనగా పార్వతీదేవి, గౌరికి పతి అయినందువలన గౌరీపతి అని అంటారు. నటరాజు శివుడిని నాట్యానికి ప్రభువుగా చెప్తారు. నటరాజ రూపం శివుని ఆనంద తాండవాన్ని చూపుతుంది. నటరాజ రూపం శివునికి నృత్యానికి ప్రతీక. అందుకే ఆయనకు నటరాజు అనే పేరు. కైలాసాధిపతి శివుని యొక్క నివాసం కైలాసం. అందువల్ల శివుని కైలాసాధిపతి అని పిలుస్తారు. పశుపతి నందిని వాహనం చేసుకుని ఉన్నందువలన నందీశ్వరుడు అని, పశుపతి అని అంటారు. గరళకంఠుడు క్షీరసాగర మదనంలో హాలాహాలాన్ని సేవించి సమస్త లోకాలను రక్షించినందుకు గాను గరళకంఠుడు అని అంటారు. శివలింగం శివుణ్ణి సూచించే చిహ్నం. ఒకానొకప్పుడు శివుణ్ణి విగ్రహ రూపంగా పూజించేవారు. కానీ భృగు మహర్షి శాపం వల్ల శివుణ్ణి లింగ రూపంలో పూజిస్తున్నారు. శివలింగం అనగా శివమంటే శుభప్రదమని, లింగమంటే సంకేతమని అర్థం. ప్రధానంగా శివుణ్ణి లింగ రూపంలోనే కొలుస్తూ ఉంటారు. శివుణ్ణి లింగ రూపంలోనూ మానవ ప్రతిరూపంలోనూ పూజించవచ్చని శాస్త్రాలు చెప్తున్నాయి. శివుడి యొక్క ప్రతిమలు పూజిస్తున్నప్పటికీ ఎక్కువగా లింగ రూపంలోనే ప్రతిష్ఠించబడుతున్నాయి. శివలింగాలు మొత్తం ఐదు రకాలు. అవి దైవికాలు అనగా దైవిక లింగాలు, దేవతలచే ప్రతిష్ఠించబడినవి. రెండు స్వయంభులింగాలు, స్వయంగా వాటంతట అవే వెలసినవి. మూడు ఋష్యలింగాలు, ఋషులచే ప్రతిష్ఠించబడినవి. నాలుగు బాణలింగాలు, నర్మదా నది తీరాన దొరికే ఈ బొమ్మరాళ్లని బాణలింగాలు అంటారు. ఐదు మనుష్యలింగాలు, మానవులచే నిర్మించబడినవి లింగాలు. పూర్వం కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు బ్రహ్మహత్య పాతకం దాయాదులను చంపి పాపం పోగొట్టుకోవడానికి శివ దర్శనానికి వెళ్తారు. వారికి దర్శనం ఇవ్వడానికి ఇష్టపడని ఈశ్వరుడు కాశీ విడిచి నంది రూపాన్ని ధరించి ఉత్తర దిశగా పయనం అయ్యాడు. పాండవులు పట్టు వదలక వెంబడించగా గుప్త కాశీ ప్రాంతంలో నంది రూపంలో కనిపించిన ఈశ్వరుడిని పట్టుకోవడానికి భీముడు ప్రయత్నించగా ఆ ఈశ్వరుడు మాయమవుతాడు. అప్పుడు ఇప్పుడు ఈశ్వరుడి శరీర భాగాలు ఐదు చోట్ల ప్రతిష్ఠితమై అవి ఐదు పుణ్యక్షేత్రాలుగా పిలువబడుతున్నాయి. అవే మొదటిగా కేదార్నాథ్, రెండవది తుంగనాథ్, మూడు రుద్రనాథ్, నాలుగు మధ్య మహేశ్వర్, ఐదు కల్పనాథ్. ఇవే ఈ పంచకేదారాలు. ఇవి ఉత్తరాదిలో ఉంటే దక్షిణాదిన కూడా ఐదు పంచభూత లింగ క్షేత్రాలు ఉన్నాయి. పంచభూతాలు అనగా నింగి, నేల, గాలి, నీరు, నిప్పు. ఈ ఐదింటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క మూలకానికి ప్రాధాన్యం ఉంది. ఈ ఐదు మూలకాల అభివ్యక్తీకరణమే పంచభూత క్షేత్రాలు. వీటిలో నాలుగు తమిళనాడులోను, ఒకటి ఆంధ్రప్రదేశ్లోనూ ఉంది. ఈ క్షేత్రాలలో మొదటిది నింగి ఆకాశలింగం, తమిళనాడులోని చిదంబరంలో గల నటరాజస్వామి ఆలయంలోను. రెండవది నేల పృథ్వీలింగం, తమిళనాడులో గల కంచిలోని ఏకాంబరేశ్వర ఆలయంలోను. మూడవది గాలి వాయులింగం, శ్రీ కాళహస్తీశ్వర ఆలయంలోను. నాలుగవది నీరు జలలింగం, తమిళనాడులోని తిరుచిలో గల జంబుకేశ్వర ఆలయంలోను. ఐదవది నిప్పు అగ్నిలింగం, తమిళనాడులోని తిరువన్నామలై పట్టణంలోని అరుణాచలేశ్వర ఆలయంలోనూ ఉన్నాయి. పురాణాల ప్రకారం త్రిమూర్తులలో శివుడు అభిషేక ప్రియుడు.
రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. అంటే శివో అభిషేక ప్రియ అంటే శివుడు అభిషేక ప్రియుడు అని అర్థం. నిశ్చలమైన భక్తితో ఉద్ధరణుడు జల అభిషేకించిన ఆయన సుప్రసన్నుడు అవుతాడు, మన అభీష్టాలు నెరవేరుస్తాడు. అందుకే ఆయన బోళా శంకరుడు. ఆవు పాలతో సర్వ సౌఖ్యాలు, ఆవు పెరుగుతో ఆరోగ్యం బలం, ఆవు నెయ్యితో ఐశ్వర్యాభివృద్ధి, చెరుకు రసంతో దుఃఖనాశనం, భస్మజలంతో మహాపాపహరణం, ద్రాక్షరసం సకల కార్యాభివృద్ధి, తేనె తేజోవృద్ధి, పంచదార దుఃఖం నాశనం ఆకర్షణ, సుగంధోదకం పుత్రలాభం, పుష్పోదకం భూలాభం, బిల్వజలం భోగభాగ్యాలు, నువ్వుల నూనె అపమృత్యుహరణం, రుద్రాక్షోదకం మహా ఐశ్వర్యం, సువర్ణజలం దరిద్రనాశనం, అన్నాభిషేకం సుఖజీవనం, ద్రాక్షరసం సకల కార్యాభివృద్ధి, నారికేళ జలం సర్వసంపద వృద్ధి, ఖర్జూర రసం శత్రునాశనం, దూర్వోదకం అంటే గరిక జలం ద్రవ్యప్రాప్తి, ధవళోదకం శివ సాన్నిధ్యం, గంగోదకం సర్వ సమృద్ధి సంపదల ప్రాప్తి, కస్తూరీ జలం చక్రవర్తిత్వం, నేరేడు పండ్ల రసం వైరాగ్య ప్రాప్తి, నవరత్న జలం ధాన్యగృహ ప్రాప్తి, మామిడి పండు రసం దీర్ఘ వ్యాధి నాశనం, పసుపు కుంకుమ మంగళప్రదం, విభూది కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. విష్ణువు అలంకార ప్రియుడైనట్లే శివుడు అభిషేక ప్రియుడయ్యాడు. శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడు. పూజ కంటే హోమము, హోమము కంటే తర్పణము, తర్పణం కంటే జపము, జపం కంటే అభిషేకము ఉత్తమోత్తంగా పేర్కొనబడ్డాయి. విన్నారు కదా, మరి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.